పట్నములను
సుఖమామల రాజామెల్ల జయ మామ ఔరౌరామత్రి సుఖమామల పాలగొల్ల జయ మామ.
బ్రాహ్మణ క్షత్రియ వైద్య
వైశ
క్షత్రియ వైద్య సూత్రులు నిక్కడ మాట మాట్లాడరు.
సుఖమామల రాజామెల్ల
ఎంత బాగుండవప్ప.
అయ్యన్న కొడక,
అక్క పీర్ల పండగలా పెద్ద పీరుకు వచ్చింది రాండమ్మ దూరుదురు.
ఇప్పుడే స్టార్ట్ అయింది పీర్ల పండుగ.
అక్క బిడ్డలు కాకుండా వాళ్ళకి బిడ్డలు అవుతారు రాండమ్మ.
బిట్లు కాకుండా వాళ్ళకి బిట్లు. ఇంకా
అంటే ముసలి వాళ్ళకి శోభనాలు కాకుంటే శోభనాలు కూడా అవుతాయి.
నా కొడక, ముసలాళ్ళకి శోభనాలు కాకుండా ముసలాళ్ళు అవుతారు మరి అవన్నీ.
మగళ్ళు అవుతారా? రాండమ్మా. నగప్ప నగు,
మేము నగట్ల రెడ్లో మేము
తలకాయ ఊపో. సేమ్ గెంగి తూపునట్లు ఊపుతావు కదరా.
మత్తే ఏము నువ్వు చేసిన పని?
తండ్రి. అయ్యో పూలారం వేసినానప్ప.
పొలారం ఇట్లా వేసేది?
ఇంకెట్లా?
రెండు వారిని మెచ్చి పొలారం ఎలాంటిలా కాదు.
ఇంకెలా వేయాలి?
తీసి మడికాయ మడికైరా,
ఇది పులారం తీసి పులారం తీసేసినానప్ప.
తీసి మడికాయ ఏరన్ని ఏరా.
వేసిన మెడక ఏతునా ఏతునా?
అయ్యా
అట్లా కాదు, వాయినే కదక్క చెప్పింది కరెక్ట్గా పులారం వేయమన్నా వేసినా కాదు, కరెక్ట్గా కాదు తీసి మెడకేయమన్నా. తీసి మెడకేసేపటికే బొచ్చు పీకును కోడే కట్ అయిపోయినాడు వాడు. ఆహా, చిట్టపట్ట చిన్న కొల్లు పడుతూ ఉంటే చలిగాలి కమ్ముతూ ఉంటే కట్టా పట్టా చేతులు కలిపి చెట్టు నీడకై తడపడుతుంటే చెప్పలేని ఆ ఆయో ఎంతో వెచ్చగా ఉంటుందో.
చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఆ ఆ ఆ
ఆ
ఓ ఓ ఓ
కమ్ముతూ ఉంటే
కంటికి ఎవరో కనబడకుంటే, కారుమబ్బులు కమ్ముతూ ఉంటే,
కమ్ముతూ ఉంటే
కంటికి ఎవరో కనబడకుంటే,
కనబడకుంటే
జగతిలో ఉన్నది మనమిద్దరమే అందుకనే చెప్పలేని ఆ ఆయో ఎంతో,
చెప్పలేని హాయి ఎంతో వెచ్చగా ఉంటుందో.
ఆ ఆ ఆ
ఆ
ఓ ఓ ఓ
ఓ
ఉరుములు ఉరుములు ఉరుముతూ ఉంటే,
ఆహా మెరుపులు మెరుపులు మెరుస్తూ ఉంటే ఓహో. ఏనా అమ్మా
తక్కువ నా కొడుక, నీకు చెప్పిన పని ఏమో నువ్వు చేస్తున్న పని.
నువ్వే కదా పూలారు మెడకేయమని తీసి మెడకే
నా కొడుకు పూలారం తీసి మెడికే మెడికే మెహదే తీసి మెడలేకేమని చెప్పింది నీకు.
నువ్వే కదా చెప్పింది. అట్లే కదా, ఏం ఏట్టు కదా
మహామంత్రి, సరేలే, తప్పు చేసి ఉండవు, రా లోపలికే.
తండ్రి. నేను రాకూడదప్ప.
ఏమే
ఎలా అంటే నేను డేట్
నువ్వేం ఆరకమేమి నా కొడుక?
అట్లా కాదు, బర్త్డే డేట్ రేపు ఉంది నాది, అందుకే నేను
బర్త్డే డేట్ అయితే రాచురా, రావచ్చురా.
నువ్వు కొట్టుతావు
కొత్త తావు కాదు ఇది, పాతవేరా.
మీ అమ్మ చేతి కొట్టవు.
ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పడు పో. ఈ యొక్క చిన్నాకిరెడ్డి
నా పుట్టకోసిన ఛత్రపతి నువ్వు ఒట్టే సుఖమాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పాక
తక్కువ నా కొడుక, ఛత్రపతి కంటే గొప్పైన వాడురా నేను. రా రారన్ను కొట్టను రా.
కొట్టవా?
మంత్రి యాళ్ళు ఎదురుతావు?
అప్పా అప్ప నాకు భీమ్ అయిపోతుంది.
ఏం భీము స్టోరీ భీమా
అంగిల్లా భీమ
భయమను.
భయం అవుతుంది నాకు.
అదే మంత్రి, ఈ యొక్క రెడ్డి వారు చెప్తున్నాను కనుక నీకేం భయం అవసరంలా, భయం లేకుండా నిలబడు.
తండ్రి చెబుతున్నారు కనుక ఓహో, భయం లేకుండా ఎట్లయినా నా ఇష్టం ఉండొచ్చు.
నీ ఇష్టం ఎట్లా అనుకో.
చెప్పరా నా కొడక,
చెప్ప
నువ్వే కదా భయం వద్దు.
మహామంత్రి అంటే చెప్పరు నా కొడుకు అనేది.
నువ్వే కదా అట్లా చెప్పింది.
కొంచెం ఒంట్లో భయం మనం పెట్టుకో.
భయం అని పెట్టుకో. ఆమె మొగుడు చెప్పు తీసుకొని మన గుర్తుందే
ఏంది
జిల్లా జర్లా భయ్యమ్మని పెట్టుకోమని నువ్వు భయ్యమ్మ మొగుడు ఆడే ఉన్నాడు. ఆయన ఏం రా నా పెన్నమ్మని పెట్టుకుంటావారు అని చెప్పి కట్టి ఎత్తుకొచ్చి బురద మళ్ళీ పొరలాడిచ్చిన్నా, ఓ మూతి పనులు ముక్కలేకి వెళ్ళిపోయినా మళ్ళా భయ్యమ్మని పెట్టుకో అంట. భయ్యమ్మని
మహామంత్రి, నిన్ను పెట్టుకోమనేది భయం అని కాదు నా కొడుక, ఒంట్లో భయము.
ఇంకెవరినా ఒంట్లో భయమా?
అదే మహామంత్రి, నా పాల్గొన్న పట్టమున నా ప్రజలెల్లరూ సుఖక్షేమాన్ని ఉన్నారు నాయన.
సరేలే తండ్రి పట్టణమున అలాగే విచారిస్తా తండ్రి.
అతి తొందరగా విచారి.
ఆహా సుఖమేమన రాజా మెల్లా క్షేమము మహారాజు, సుఖమేమన రాజా మెల్లా క్షేమము.
సుఖమేమన రాజా మెల్లా సుఖమా సుఖమేమన పాలు కొల్లా క్షేమమ్మా.
బ్రాహ్మణ క్షత్రియ వైద్య శూద్రుడు, బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ వైద్య శూద్రుడు, అఖిల కోటి బ్రహ్మాండ నాయక.
సుఖమేమన రాజా మెల్లా సుఖమా
ఆ సుఖము ఆ సుఖమే ఆ సుఖము ఆ సుఖమేమన నగర మెల్లా క్షేమము మహారాజు, సుఖమేమన నగర మెల్లా
రాజా మెల్లా పాలు కొల్లా సుఖమా మన రాజా మెల్ల సుఖమా ఆ చిన్న సుఖమా మన బాల మల్ల ప్రేమమా.
అప్పారెడ్డి గారు, అప్పా మన ఒక్క రాజ్యమే కాదప్పా, అంగవంగ కళింగ కాశ్మీర నేపాల భూపాల మగధ మౌర్య గుప్త సామ్రాజ్య బ్రాహ్మణ క్షత్రియ వైష్ణవ శూద్రులు ఎల్లరూ క్షేమంగా ఉన్నారు తండ్రి.
శభాష్ మంత్రి, ఏమైనా పాల్గొన్న పట్టమున నా ప్రజలెల్లరూ సుఖక్షేమానున్నారు గనక ఇట్టి సమయమున నేను కొత్తగా కట్టించిన కొలవు సాగుడు ఉన్నారు కదా, అతి తొందరగా వెళ్ళి అలంకరించము, నేను కొలవ దేరేదను.
అవునప్పా. పట్టణమున అవును కదా. సమయమున అవునప్పా. అలాగే తండ్రి, అలాగేనప్పా.
కొత్తగా నేను కట్టించిన డోర్రా కొలువు సాబీడేమో నేను చిన్నాగిరెడ్డి
కొత్తగానే కట్టించినాడు రా కులం వేడేమో
అంటే కొలువు సాబీడికి బయలుదేరారా చిన్నాగిరెడ్డి నేను ఈ వేళలోనా.
ఆ కులం వేడికి బయలుదేరారా చిన్నాగిరెడ్డి ఈ మనగాడు రెడ్డి.
అంటే కొలువు సాబీడిన కన్నా చూసా చిన్నాగిరెడ్డి నేను ఈ వేళలోనా.
ఆ కులం వేడికి చారు వచ్చారే చిన్నాగిరెడ్డి.
అంటే కొలువు సాబీడిలో చేరవచ్చారా చిన్నాగిరెడ్డి నేను మనగాడు రెడ్డి.
ఆ కులం వేడికి చారు వచ్చారా చిన్నాగిరెడ్డి.
లే కొలువు తీరినాడు చిన్నాగిరెడ్డి వా నెక్క యాల్పా
తక్కువ నా కొడక, యాడు నువ్వు కూర్చున్నదే
ప్లాస్టిక్ పైన ఇంకేమే
ప్లాస్టిక్ ఏమదే? రెడ్డి వారు కూర్చుండే కనక సింహాసనం.
యాది ఇదే సింహాసనము.
అవురా,
తెల్లవారు 6 గంటలకే ఎత్తుకుని వెళ్ళిపోతారు మళ్ళీ వాళ్ళు కొత్త కొత్త వాళ్ళు.
అక్కడుంటే కొత్త కోట వాళ్ళదే, ఇక్కడుంటే మాదే.
ఇక్కడ మందిదే ఓన్లే
అవును, మంద కాదురా మాదే.
మీదే ఇది.
అవును,
ఇప్పుడు ఏం శైలి ఇది నేను ఇప్పుడు
ఆడబెట్టు. మహామంత్రి, రెడ్డి వారు కూర్చుండే సింహాసనం పైన నీలాంటి తక్కువ నా కొడుకులు దాని మీదకి ఎక్కరాదు.
తండ్రి మీరు మేము మీరు మేము
మేము ఎక్కవచ్చు, మీరు ఎక్కరాదు. మేము ఎక్కవచ్చు, మేమున్నప్పుడు ఎక్కడేసుకో.
మేము మీరు మీరు మేము మీరు మేము మీరు మేము మేము
మీరు ఎక్కరాదు, మేము ఎక్కవచ్చు. మీరు ఎక్కవచ్చు, మేము ఎక్కరా.
నేను అదే
మధ్య బాబు, మేము ఎక్కవచ్చును, మీరు ఎక్కరాదు.
అప్ప చూడు, నీకు నాకు గలాటొద్దా అర్థమైన ఈ ఊరు పెద్ద మనిషి పిలిచి అడుగుతా ఉండు.
అదే పిలిచి విసారించు.
అడుగు అవునా నో పెద్దయ్యా రా, అట్లా పంచాయతీ చేస్తు సేమ్ దున్నపోతున్నట్లుండవు కదరా అన్న, దేవుడు అన్నట్లున్నట్లు రావన్నా రా అన్నా.
ఏయ్! ఏం పెద్దయ్యా?
అగ్గో అయిపో మా రెడ్డి చెప్పింది దీనిపైన మెక్కగుద్దంటనే
ఆహా. ఏయ్, అయి పట్ల చెప్పిండు మా ఎక్కను గుద్దకూడదనే.
ఇంకెట్లా
ఇది రెడ్డివారు కూర్చునే సింహాసనం కాబట్టి వాళ్ళు మాత్రమే దీని మీద కూర్చోవాలరా.
వాళ్ళు? అవునా?
మనట్ల వాళ్ళు ఎక్కకూడదు, దాని మీద
ఓ దీనిపైన ఎక్కగుద్దా?
ఎక్కకూడదు,
ఎక్కకూడదు, మళ్ళా కుక్క గుద్దా
కూర్చోకూడదు. ఎక్కకూడదు, కూర్చోకూడదు అంతే.
ఎక్క గుద్దా కుక్క గుద్దా అట్లా కాదేమో ఇంకెట్లా?
దానితో మరి నీకు పని. ఎక్కకూడదు, కూర్చోకూడదు అంతే.
సరేలేనా అన్నా. నా ఏం పని చేస్తున్నావునా అన్నా?
ఏం పని చేయలేదప్పయ్యా.
నిన్న ఈ బుద్ధ రేపు గుద్దు మూసుకొని కూర్చోపోరు పోయి, గుద్దు మూసుకొని కూర్చోపో.
నిన్న ఏం పనిలే, ఈ పొద్దు ఏం పనిలే, రేపు ఏం పనిలే.
వాడు పని ఇస్తాడేమో అనుకున్నాడు వాడు. అప్పా రెడ్డప్ప, అప్పా అప్ప పెద్దవారు తెలిపినారు తండ్రి, అప్పుడు రెడ్డి వారు కూర్చొని సింహాసనం పైన మా లాంటి సన్నవాళ్ళు ఎక్కకూడదంట.
మహామంత్రి ఏమి తెలుపు ఉన్నారు పెద్దవారు? సవాస్ మంత్రి,
వాళ్ళకి నిద్రగోళ్ళు లేచింటారు
పెద్దవారు కూడా మాటలు లెస్సగా తెలుపు ఉన్నారు కనుక మేము కూర్చుండే సింహాసనం పైన నువ్వు తక్కువ దాని మీద కూర్చున్నావు కనుక దాన్ని నీళ్లు తెచ్చి శుభ్రంగా కడగాయి.
కనుక పైన కూర్చున్నాను. సరే అప్ప, సరే డాడీ.
ఓ వరాన్ని ఆహా కొలువు శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలువు శృంగారమయ్యున్నాడు.
నాడు
అంటే కొలువు కోటమున కూర్చున్నాడు, కొలువు కోటమున కూర్చున్నాడు, కొలువు కోటమున కూర్చున్నాడు, కొలువు కోటమున కూర్చున్నాడు. కొలువే సౌమ్య పరమేశ
డాడీ ఓపా ఓపా ఎక్కడ పోయి నేను వంశమరాయుడు ఎన్నేట్లు అక్కడ నేసి నాకేసిందే ఏమో వాళ్ళ ఇంట్లో పనుకున్నానని చెప్పి అన్నేట్లు వేసేదోడా రానివాడు నడి మిరిగిపోయింది. డాడీ అబ్బా నువ్వు కూర్చోలేదేమే
మంత్రి ఎక్కడ రతిపోయిన సింహాసనమా?
డాడీ అవి సర్లేకి ఎత్తుకోమ్మ ఇంటి ఏంటంటే కడక చెక్ నువ్వేక చెప్పింది కడుక్కొని రాపోని.
ఎలా వారు తెలుగు తక్కువ దద్దమ్మ, నేను సింహాసనం కాదు వాటికి ఎత్తుకోవడం ముమ్మనిందే, చెరువుని తెచ్చేది కాదు.
ఇంకేం చెరువునే అయితే తెలిసిందే.
లే నీళ్ళు అక్కడి నుంచి ఇక్కడ తెచ్చి శుభ్రంగా కడిగామని చెప్పింది నీకు.
ఆ ఊరికి నీళ్ళు తెచ్చాక నీళ్ళే లేవు పో.
నీళ్ళు లేకపోతే
అందరూ ఈ ఊరు వాళ్ళు వాడేసినారు నీళ్ళు, కడిగేసినారంతా బట్టలు బోకులు పాత్రలు.
ఏమిటికే ఏమిటికిరా? శబాష్ మంత్రి, ఏమో ఒక్కసారి తప్పు చేసుకున్నావు గనుక నీవు కూడా నా బిడ్డ లాంటి వాడు.
తండ్రి కనుక నువ్వు బిడ్డ అనుకునే ఉండు, నీ పెన్లాముకు తెలుసు కన్న బిడ్డ అని, నన్ను సొంతం బిడ్డ అని.
ఎలా అది ఒక్కసారి తప్పు చేసి ఉన్నావు, నిన్ను క్షమించుకున్నాను. మంత్రి దాన్ని కడిగిండేస్తాను, శుభ్రంగా తుడిసై తుడరా.
తండ్రి ఏ కపడే లేరే అమ్మ రెడ్డి ఎక్కే సింహాసనం. ఏ ప్రభు అరే రామకృష్ణ జగన్నాథ్ ప్రేమానంద్ క్యా హువా? ఏమి సౌండ్ ఏందో సంథింగ్ is wrong.
మీ బుద్ధిలే చూపిస్తారు కదండ్రా. మన్నాడు పిర్ల పండుగ ఉందిరా అంది. పిర్ల పండుగ, పీర్ల పండుగ ఏమో రా అన్న. అప్పా నువ్వు చెప్పినట్టుగానే సింహాసనం అలంకరించాను తండ్రి.
మహామంత్రి పూలమాల
పూలమ్మ ఇంక ఆయన పెళ్ళామకు ఫోన్ చేయరా, ఫోన్ చేయి, పింఛన్కి రాపించుకోమను.
తెలరా
ఇప్పుడు ఆంధ్రాలో 4000 ఏమో రాపించుకోమను,
వరెన్ని మహామంత్రి ఎవరుండ్రా?
రాపించుకోమను. ఆయన కొడుకుని ఎవరు చూసుకునేది? ఆయన కోడాలు ఎవరు? ఆయన పెళ్ళామును. నువ్వు నువ్వు భలేవాళ్ళే. ఇంక పోండి ఇంట్లోకి తీసుకోపోండమ్మా.
ఎవరుండ్రా?
నా పెళ్ళాములే.
నీ పని నువ్వు బతిగా వండుకొని ఇంట్లోకి తీసుకుంటారని పెడదామనే.
సరేలే, పింఛన్ కన్నా రాపేమని చెప్తా.
మహామంత్రి మేమెవరు?
డాడీ మీరు రెడ్లు.
మేము రెండు వారు కనుక సెంటు కొట్టరా, సెంటు కొట్టు,
ఇంకాదే ఈ సెంట్ వద్దేమే, సెంట్ అప్పా.
ఆ పక్క పిచ్చుకో. అదే
డాడీ డాడీ రా రా బిర్యానీ రాప కొట్టినా రారు నీ వంశం, రా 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 అబ్బా నాకు ఇట్లా ఇట్లే చూడా, అట్లా కదా, ఇట్లా నాకు నాకు అప్పా బాగుందా?
బాగుందిలేరా.
ఏం టేస్ట్ అనుకున్నావు అది? బాగా ఖర్జూరాలు తిని టేస్ట్ అది.
ఆయన యారా నువ్వు నేర్చుకోనింది కరెక్ట్గా నోట్లోకి కొడతావా?
డాడీ ఒట్లా బాగుంది, సప్పగా ఉంది.
దాన్ని కదలకుండా పట్టుకో, నేను కొలవ తెలియదు నువ్వు.
తీరుపా,
ఆహా అవురా
కూర్చో కూర్చో కూర్చోపా, ఎంత కూర్చో
ఏమన్నా కొడుకురా. ఆహా
కూర్చో డాడీ, కూర్చోరలే కూర్చో.
ఉండరా కొంచెం.
సరేపా.
ఆహా కొలవ తక్కువ నా కొడక మా మీద చేయి చేసుకున్నట్ల నా కొడుకు అయినా వాడు.
లేదు లేడా
వెనక అదే శబాష్ చెప్పున మాట వింటే నువ్వు నా కొడుకు, లేకపోతే నా కొడుకు.
నీకు లేకపోతే కన్నోళ్ళు కొడుకా? కన్నోళ్ళు
ఆహా
కూర్చో. ఎన్ని దెబ్బలా
కూసునుకుంటే అంతవరకు నీ వంశ మారిపోనానే.
కూర్చోరు నీ పనమా.
ఆహా కొలువు శృంగార.
కొట్టుకో. ఎన్ని దెబ్బలు?
ఆహా పొలవ శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, పొలవ శృంగారమయ్యున్నాడు. కొలువు కోటమున కూర్చున్నాడు, కొలువు కోటమున, కొలువు కోటమున, కొలువు కోటమున కూర్చున్నాడు, కొలువే స్వామి వేశాడు.
ఏ మా అమ్మ పాప నువ్వు ఎట్టేస్తావో ఎచ్చి మళ్ళా చూడను ఎట్టుంటాడా. ఓపా ఓపా పో దిగుపో, బరువు అవుతుండవా, చాలు దిగప్ప, ఏమో తప్పు అయిపోయా, దిగు సమయ దిగు బిర్యానా. అయ్యా దిగురు నీ వంశమారా దిగు, ఉండలే నువ్వా. ఇడోరు ఇడ ఇడోరు ఇడ అప్పు ఉంటే ఇతన్నా అప్ప దిగు పప్పు దిగు ఉండరా ఇడోరు ఇడ అప్ప మళ్ళా పోలీసు వాళ్ళు వచ్చేస్తారు, పర్మిషన్ లేదు, దిగు దిగుపా దిగు డాడీ దిగు.
పో నా కొడక. నీ ఎక్కడ ఎత్తుకోండి అది పైకి నువ్వు?
పో నువ్వు ఎక్కిండలేదా?
లేదు.
పో నువ్వు ఎక్కిండవని చెప్పి ఈ ఊరినంతా చుట్టేస్తే ఇంకా ఉగా బజార్ కల్లి ఉంది శ్మశానం.
ఈ ఊరంతా తిప్తివా? ಯಾವ బజార్ అదే? శ్మశానంలో కతకపోతే పీనుగులుతా.
నువ్వు ఇంకా దానికి నీకేం తేడా లేదు.
నా కొడుకు ఎవడో ఉన్నాడు, దబ్బేసి దబ్బేసి చంపేస్తావు నువ్వా?
నేను ఫ్రీగా ఆడకపోయా నాటకము
అవన్నీ మహామంత్రి,
ఇలా భజన చేపిస్తారు పల్ల
ఏమి నా పాల్గొన్న పట్టణమున నా ప్రజల ముందు నన్ను 2 సార్లు దబ్బేసి నన్ను అవమానం పరిచి ఉండవు కనుక నా పనిలో నువ్వు అవసరం లేదు.
పట్నంలో అవసరం లేదు.
ఆడిపోయి కూర్చో, ఆడిపోయి కూర్చోరా.
ఆడ కూర్చుంటే మళ్ళీ తినేస్తావా? ఆడ కూర్చోవాలంట.
తినేదేంది తినేదేంది?
ఏందో నువ్వే ఆడ కూర్చోమంటావు కదా.
ఆడపోయి కూర్చో.
యాడా ఆడ కూర్చోవాలా?
ఓ ఓరా పోరన్ని ఓ ఆడే కూర్చో.
యాడా ఈడనా? ఈడనా? ఈతనే
లే యాళ్ళ ప్యాంట్ ఇప్పుతాండవా?
నువ్వే కదా కూర్చోమని.
నేను కూర్చోమన్నది అది కాదు, తక్కువ ముండా కొడుక.
ఇంకేవదా నాకే అది రాలేదా?
వాళ్ళ మాత్రం కింద కూర్చో
కూర్చుందినా?
కూర్చో.
రెడీ? అయ్యో ఈ ముఖం ఉందా?
కూర్చోరా.
ఏ మళ్ళా మళ్ళా పదాం ఉండు, మళ్ళా పదాం.
ఎక్కడ మళ్ళా పోయేదే?
ఏటిగట్లు
కూర్చో చూరండి.
మళ్ళానా?
ఏం రే
నా వాసన కన్నా నీ వాసనే బాగుందన్నా.
మహామంత్రి, కూర్చో.
కూర్చుందన్నా
లేరండి, కూర్చో.
నీ పెద్దలే
ఏమంటున్నది నీవు?
నువ్వు కూర్చోపాడా తండ్రి?
మంత్రి, ఏమరు నువ్వు అనింది?
ఏం లే కూర్చో.
మహామంత్రి, నీ వాచోట ఉండమో, నేను ఇక్కడ కొలవ తెరదు కాక.
ఉండాలే
ఆహా, కొలవ శృంగారమయ్యున్నాడు చిన్నాగిరెడ్డి, కొలవ శృంగారమయ్యున్నాడు.
లేచిరారా, వాయనకేమో వచ్చింది పెద్ద కాయలా కూసునుకోకుండా
నువ్వు కాదు చిన్నాగిరెడ్డి ఎప్పుడు పోతావు?
లేరులే. మహామంత్రి
నువ్వు కాదు చిన్నాగిరెడ్డి ఆయన.
నిజమేరా, రెడ్డప్ప రెడ్డవైనా
ఆయన త్వరగా ఆయన రెడ్డప్ప తండ్రి
మంత్రి. ఏమని నేను కొలువు తీరిన సందర్భమున నా మనసును ఒక చిన్న కోరిక.
సందర్భమున ఆహా ఏమప్పా?
ఏమనుకున్నావు? ఏమటువంటి ఏడంతస్తుల దాల మేడలో అందాల రాణి అపురూపవతి
అద్దాల మేడలో అందాల రాణి, అబ్బా ఆ అపురూపవతి నాకు చిక్కలేదు అట్లే.
సుందరాంగి ఎవరు?
ఏందో సుందరాంగి అంటే నీ పెండ్లాం ఏమే?
నా భార్య.
అయ్యో తప్పు అయిపోయినప్ప.
శబాష్.
నీ పెండ్లాం నాకు పెండ్లాం కాదే, అమ్మ కాళ్ళ.
అతి తొందరగా వెళ్ళి మీ అమ్మని ఇటువంటి దేవసభకు తోడుకొని రమ్ము.
వెళ్ళి మా అమ్మని పిలుచుకొని రా. మా ఇప్పుడు మెట్టి తీసుకుని కొనకలో ఏని మా నాయన.
మీ నాయన మీ అమ్మను కాదు, నేనేం కావాలి నీకు?
ఇంకెవరునా? నువ్వు నాకు సద్య కొడుకు. నేను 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 నీ కొడుకు కల్లా, నువ్వు నాకు తండ్రి కల్లా.
నేను నీకేం కావాలా? శబాష్. నేను తండ్రి, నువ్వు బిడ్డ.
నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను నువ్వు నేను.
నేను తండ్రి, నువ్వు బిడ్డ. నేను తండ్రిరా, నువ్వు బిడ్డ. నువ్వు తండ్రి, నేను
అదేలే, అంతే కదా, అంతే కదా మరి.
నేను తండ్రి, నువ్వు బిడ్డ.
అవునులే బిడ్డలే అయినప్పుడు
అయినప్పుడు నా భార్య నీకేం కావాలా?
నీ పెండ్లాం నాకు సద్య చుట్టపురాలు కాల, చుట్టాలు కాల, చుట్టాలు కాల.
చుట్టుపురాలు తిన్నింటి వాసాలు లెక్కేసా నా కొడక, ఎంత పెట్టినా ఒకటే కదరా నీకు,
అవునులే స్వామి, నువ్వు పెట్టు, నీ రుణం ఏంటికి తీర్చుకుంటాను. అమ్మ వస్తున్నట్లే, అమ్మ వస్తున్నట్లే తీర్చేస్తాను రుణము.
తీర్చేస్తాండవు కదా. నిన్ను పిలుచుకోమనేది నా భార్యను.
నీ పెన్లామనే సరే పోతాపు.
అదే ఏమి కావాలి నా భార్య నీకు?
నీ పెన్లామ నాకు సద్య వదిన గల్లా, అమ్మ గల్లా.
శబాష్.
పాత పోప, పాత పో, పాత పో, పాత పోరు నా కొడుక, పాత పో.
ఓ పోరా పోరా నా కొడక,
నీకేలన్నా నీకేలని పాత మా రెడ్డి అయ్యా పాత పోప.
పోరా పోనా నా కొడక, పో
లే పోత పోరలే బజ్జి నా కొడక, అట్లాంటివి కదా పోప.
పోరా లే పో.
అవి పోత పోరలే నీతి లేని కుక్క కాదు వాడు. చిన్నాగిరెడ్డి కాదు, నా పుట్టకోసి కాదు సద్య నాకు బావుగల్లా. ఉనక డైలీ బేల్దారి పనికి పోతాడు. మరి నా పాప మేరు రూపాయికి ఎక్కినాడు, 3 బిల్డింగ్లు పైకి ఎక్కినాడు, పాపం ప్లాస్టింగ్ చేస్తున్నాడు. ఏమైందంటే అంటే అర్థం వేసుకున్నాడు, కళ్ళు తిరిగి పడిపోయినాడు, చచ్చిపో. నా పొగుల్లానే అర్థం వేసుకున్నాడు, ప్లాస్టింగ్ చేస్తున్నాడు, కళ్ళు తిరిగి పడిపోయినాయ్యా. ఏమంటే స్పాట్లో వెళ్ళిపోవాల్సిందక్క. ఆయన పెండ్లామి ఎన్ని పూజలు ఎన్ని నోములు చేసిందేమో కానీ మహాతల్లి బతుకు అన్నాడు. నువ్వు ఉండప్ప అట్లా ఒక నిమిషం ఉండలే నువ్వు, బతుకు అన్నాడు. అట్లా బతుకోండి బతుకు అన్నాడు. ఏం ఉండలే నువ్వు అట్లా కాదు. అందుకే డైలీ డైలీ పాపం ఎల్లిరుగా వ్యాపారం పోతారు. మా రెడ్డి 33 గ్రామాలకెళ్ళ మున్సూపు రెడ్డి, 66 గ్రామాలకెళ్ళ హక్కుదారుడు, ఈ చుట్టుపక్కల 16 పల్లెలకెళ్ళ కోరసమము.
అదిరా సబాష్ చెప్తాండవా?
నీ గురించి బాగా చెప్తానప్ప.
ఏమేం చెప్తాండవరా?
అది ఉంది ఇది ఉంది మా రెడ్డికి అని చెప్తాను.
మూడంతస్తుల పైకి ఎక్కిండా పడిపోయిండా నా కొడక.
మామూలుగా కాదులే పడిపోయింది,
ఇంకెట్లా?
అర్థం వేసుకొని కాళ్ళకి
మేము ముందాగ మేము రా తక్కువ నా కొడక.
లేదులే అవి వాడుసులే.
తాగితే గీగితే మీరు తాగుడుపోతు నా కొడుకులో.
మేము తాగితే తాగడిపోతే నా కొడుకులు, మీరు తాగితే పార్టీలే.
పార్టీలే
మాకు బాగా తాపండా, బాగా తాపి మా ఆస్తులన్నీ రాపించుకోండి,
తాపేదరా, ఆస్తులు రాపించుకుంటేదే ఆ కొడక జమీనాలో.
రాపించుకోండి మా ఆస్తులన్నీ.
ఓహో,
ఆ రాసిచ్చిన నా కొడుకుని కొట్టల్లా మా తాత.
ఎవరు రాయించినోడు? రాయించినోడితో నీకు పనిలే. మహామంత్రి, నీకు చెప్పిన పని మాత్రం చేసుకోండిరా.
తండ్రి చేస్తా పో.
నా కొడుకు అంతకు మించి మాట్లాడిండవా నీకు తీసేస్తా.
తీసేస్తాను తీసేస్తాను అంటావు, ఒక దినము రావు.
యాటికిరా
మొన్న బాత్రూంలో 3 బ్లేర్లు పెట్టుకొని ఉంటే తీసేస్తావని.
తీసేదంటే ఏమనుకున్నావు?
ఏమే ఓహో దిగబడి రావు,
మెడ మీద తల నా కొడక. మీ వాళ్ళతో కూడా మనం ఏమే
ఆడుంటాను రా, బుర్రలపల్లి క్రాస్లో ఉంటాను వచ్చి.
పో పొర్రన్నా కొడక పో.
పాతపో పాతపో పాతపోలే పాతపోరు నీకేళ్ళరా పాతపో. కాదు ఇవన్నీ చెప్పుకుంటాడే. మొన్న మా ఊరికి వచ్చి రెండు కోడి పుంజులు పట్టుకొని అమ్ముకొని తినేసాడు అన్నాడు అక్కడు. నిజంగా 2 నాటి కోడి పుంజులు పట్టుకొని వెళ్ళిపోయి తినేసినాడు. ఏంటికే తినాలి చెప్పు? కన్నాల పుంజులు పట్టుకొచ్చుకునేది, కోసుకునేది, తినేది, అమ్ముకొని తాగేది. మళ్ళీ వచ్చి నాకు అది ఉంది, నాకు ఇది ఉంది, మా అట్లుగా నరసకంటే కొట్టు చచ్చిపోతాడు వాడు. ఆహా ప్రజలారా, ఇప్పుడు వచ్చిన వారు పాలకొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి, అతని భార్య శిలమ్మ కొండమ్మ. వీళ్ళకి వెక్కడానికి వేనుగులు, ధనము ధాన్యము రొక్కము రాజ్యము, 6 మంది కొడుకులు 6 మంది కొడలు కలిగినా కానీ అతని భార్య శిలమ్మ కొండమ్మ అద్దాల మేడలో ఉంది. మరెడ్డి పిలుచుకొని రమ్మని చెప్పినాడు కదా, ఇప్పుడే ఏడంతస్తుల అద్దాల మేడకు వెళ్ళి మా తల్లి శిలమ్మ కొండమ్మని పిలిపించదగాక. ఆహా మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. ఎవరిదో కబురే పంపను, ఎన్నటికి నిన్ను చేరెదను. ఓ ప్రియా, ఓ ప్రియా.
అవునప్పా. నిన్ను వలచి కళ్ళు తెరచి కలతపడి నిలుచున్నా, నిన్ను వలచి కన్నులు తెరచి కలలోనే నే ఉన్నా. పాటేనే విన్నది మాటే రాకున్నది, వేరే దాసైనది లేనే లేకున్నది. ఓ ప్రియా, ఓ ప్రియా. అవునప్పా. ఆహా. నిన్ను చూడని కనులేవని కలవరించే హృదయం, నిన్ను వీడని ఆడీడలో సాగింది ఈ బంధం. ప్రేమే బాధన్నది ఎంతో తీయనైనది, ఎండమావైనది చాలా ఎవరైనది. ఓ ప్రియా, ఓ ప్రియా. మేఘమై నేను వచ్చి ఎవరితో కబురే పంపును. ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా, ఓ ప్రియా. ఎన్న నాటకం వల్ల వస్తారని చెప్పి చిల్లర చేసి కట్టుకున్నాడు పాపము. పోతే పోనీ అన్నీ ఒరిజినల్లేనా? అన్నీ ఒరిజినల్లేనా బావా? ఓహో, ఏ కొత్త కోట అంతా కనపడుతుంది ఈ నోట్ల. అమ్మా శీలమ్మ కొండమ్మా, ఎక్కడి నుండి మో లేసరా మీ యజమాని పిలుస్తున్నాడు. మో ఎల్రా నీ మొగుడు పిలుస్తున్నాడు. నువ్వే
ఆయమ్మ ఈ పక్క నుంచి వచ్చేదా?
ఆయమ్మ కాదేం నువ్వు?
ఆయమ్మ ఏ ఊరు కోనమ్మ.
అవునేమ్మే, ఆయమ్మకేం సిగ్గుసుడు, నీ మొగుడు పిలుస్తున్నాడని చెప్పేపటికే.